నమస్కారం శ్రీ.
నమస్కారం, Sri vartha న్యూస్కి స్వాగతం. శంఖారావం సభలో ప్రతిజ్ఞ చేయించాలని ప్రసాదన్నను కోరుతున్నాను అని చెప్పిన నారా లోకేష్. వేసిన కదిరి తెలుగు తమ్ముళ్ళు.
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ అన్న నాయకత్వం, పవన్ అన్న నాయకత్వం. జై బాలయ్య. వినపడాలా మా ముద్దల మామయ్యకి? జై బాలయ్య, జై బాలయ్య, జై హింద్. ఇప్పుడు మనందరం మన చేయి గుండె పైన పెట్టుకుని ప్రతిజ్ఞ చేయాల్సిన అవసరం ఉంది. ఈ ప్రతిజ్ఞ అందరూ చేయాలని ప్రసాద్ గారిని నేను కోరుతున్నాను. Thank you.
అందరూ గుండెల మీద చేయి పెట్టుకోమని చెప్పేసి కోరుతున్నాను. అందరూ గుండెల మీద చేయి పెట్టుకొని మనస్ఫూర్తిగా వాళ్ళ పేరు చెప్పిన తర్వాత నేను పలికే మాటలు పలకమని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను. కందికుంట వెంకట ప్రసాద్ అని నేను, మీరు కూడా అందరు మాట్లాడాలా. ఆంధ్రప్రదేశ్కు పూర్వ వైభవం తీసుకొచ్చేందుకు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. చంద్రబాబు గారు ప్రకటించిన సూపర్ ఆరు హామీలను ప్రతి ఇంటికి, ప్రతి ఒక్కరికి చేర్చే బాధ్యత నేను స్వీకరిస్తున్నాను. ఐదు రోజుల్లో రెండు వందల యాభై ఇళ్లకు వెళ్ళి బాబు సూపర్ ఆరు హామీల ప్రయోజనాలను వివరిస్తాను. ఈ రెండు నెలలు నిస్వార్థంగా నా సేవలను తెలుగుదేశం పార్టీ కోసం, చంద్రబాబు నాయుడు గారి కోసం, ఆంధ్రప్రదేశ్ కోసం అంకితం చేస్తాను.
అంకితం చేస్తాను.
ప్రతి ఒక్కరూ తెలుగుదేశం పార్టీకి, చంద్రబాబు నాయుడు గారికి ఆంధ్రప్రదేశ్ ప్రతిష్ట కాపాడేందుకు ఓటు వేసేలా కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
ప్రతి ఒక్కరూ తెలుగుదేశం పార్టీకి, చంద్రబాబు నాయుడు గారికి, ఆంధ్రప్రదేశ్ కాపాడేందుకు ఓటు వేసేలా కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
జై తెలుగుదేశం, జై చంద్రబాబు.
జై తెలుగుదేశం, జై చంద్రబాబు.